Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మనకు లో బడ్జెట్లో మీకు ఒక Fully Gated comunity ఫ్లాట్స్తో మీ ముందుకు వచ్చామండి. 5500 పర్ SFT అండి. మీరు చూస్తున్నారు కదండి, ఇది క్లబ్ హౌస్ మనకి ఫ్రంట్ ఎలివేషన్ అండి. ఇది 100 ఫీట్ రోడ్ కానుకొని ఉంటుందండి. సన్షైన్ ఇన్ఫ్రా వాళ్ళదండి. ఇది మనకి 100 ఫీట్ రోడ్ కానుకొని ఉంటుంది. మనకి క్రీక్ స్కూల్కి దగ్గరలో ఉంటుందండి. విఎన్ఆర్ స్కూల్ కాలేజ్ ఆపోజిట్లో ఉంటుంది. మీకు my space idea ఉంటే మై స్పేస్కి వెనకాల వస్తుందండి ఎగ్జాక్ట్లీ. ఇది చూస్తున్నారు కదా, బెడ్రూమ్ కానీ డైనింగ్ కానీ చాలా స్పేషియస్ ఉంటుందండి. మొత్తం 200 చేంజ్ ఫ్లాట్స్ ఉంటాయండి. 2 and 3 BHK అండి. స్టాండర్డ్ సైజెస్ అండి. 1168 SFT 2 BHK, 1560 SFT 3 BHK అండి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేస్లో అవైలబుల్ ఉన్నాయండి. సెల్లార్ పార్కింగ్ ఉంటుంది. స్టిల్ట్లో పార్కింగ్ ఏముండదండి, మొత్తం ఓపెన్గానే ఉంటుంది. మనకి తిరగడానికి ఈజీగా ఉంటుంది. చూడొచ్చు మీరు, హాఫ్ బాస్కెట్ బాల్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, సిట్అవుట్ ఉంటుందండి. అన్ని ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. ఆల్ క్లాస్ ఎమ్యూనిటీస్ అన్నీ ఉన్నాయి మనకి దీంట్లో. 10,000 SFT club house ఉంది మనకి. 3 BHKకి డబుల్ కార్ పార్కింగ్ కూడా ఉందండి. చిల్డ్రన్ ప్లే ఏరియా చూస్తున్నారు కదా, అన్నీ ఉన్నాయి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసెస్లో అవైలబుల్ ఉన్నాయండి. ప్రజెంట్ బ్రిక్ వర్క్ స్టేజ్లో ఉందండి ఇది మనకి. 2025 డిసెంబర్లో మనకి పొజిషన్ ఉందండి ఇది. మీకు అన్ని బ్యాంక్లో అవైలబుల్ ఉందండి. లోన్ వచ్చేసి ప్రీ అప్రూవ్డ్ కూడా ఉన్నాయి చాలా బ్యాంక్స్ మనకి. చూస్తున్నారు కదా, మల్టీపర్పస్ హాల్ కానీ జిమ్ కానీ అన్నీ ఉన్నాయి అమ్యూనిటీస్ దీంట్లో మనకి. ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అయితే మనకు వెనకాల వచ్చేసి క్రీక్ స్కూల్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంటుందండి. దాదాపు 15 ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. ఓవరాల్ మనకి జస్ట్ 1.5 కిలోమీటర్ ఉంటుంది అంతే ఇక్కడ నుంచి ఎగ్జిట్ 4A వచ్చేసి. గండి మైసమ్మ టు miyapur రోడ్ మనకి జస్ట్ వాకబుల్ డిస్టెన్సే ఉంటుందండి. ఎవరైనా కొంచెం ఇన్వెస్ట్ చూస్తున్నారు కదా, మనం పైనుంచి ఎలివేషన్ చూపిస్తున్నాం. మొత్తం పైనుంచి 4 బ్లాక్స్ అండి ఇది మనకి. ఎవరైనా 3 BHK purpose 2 BHK invest చేయాలనుకున్నా కూడా చేయొచ్చండి. మంచి ప్రైస్లోనే ఇస్తున్నారు, నెగోషియబుల్ ఉంటుందండి ప్రైస్ కూడా. సైట్ విజిట్ కోసం కింద ఇచ్చిన 984888 నెంబర్కి కాల్ చేయొచ్చండి. మీకు చూపిస్తున్నాం కదా 4 బ్లాక్స్ ఎట్లుంది, లొకేషన్ హైలైట్స్ అన్నీ చూపిస్తున్నాము. ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాల్ చేయొచ్చండి. మీకు ఇంకా వేరే properties ఏమైనా రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మేము చూపిస్తామండి. బ్రోకరేజ్ ఛార్జెస్ ఏముండయండి, జీరో బ్రోకరేజ్ అండి. కమిషన్ కానీ బ్రోకరేజ్ కానీ ఏముండదండి మన దగ్గర. Thank you for watching Kethaki properties YouTube channel అండి.